పరిశుద్ధుడైన తండ్రి, సర్వ సృష్టికర్తవైన దేవా, సమస్తమును సృజించిన దేవుడవు తండ్రి, నన్ను సృజించిన దేవుడవు, మరి ప్రభా మా వారందరినీ సృజించినటువంటి దేవుడవు తండ్రి, నువ్వెంత గొప్ప దేవుడవు తండ్రి. నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము దేవా. ప్రభా, ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉన్నారు నాయన. పగలంతా కూడా మాకు తోడుగా ఉండి మా ప్రయాణాలలో, మా ప్రతి నడకలో, ప్రతి పరిస్థితులలో తండ్రి మీరు మాకు తోడుగా ఉన్నందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాం మా ప్రభా తండ్రి. మీరు నాయన మా యొక్క మాటలు, తలంపులు, నడకలు సమస్తమును కూడా కనిపెట్టిన దేవుడవు మా తండ్రి, మమ్ములను దృష్టించే దేవుడవు తండ్రి, నీకు వందనములు మా తండ్రి. మేము మాట్లాడే ప్రతి మాటను కూడా నైనా నీవు తండ్రి కంట్రోల్ చేస్తున్నందుకు వందనములు. మేము ఎప్పుడైతే నిన్ను అంగీకరించి నీ పైన ఆధారపడతామో అప్పుడు నీవు మమ్మల్ని అంతా కూడా నీ బాధ్యతగా తీసుకుంటావు ప్రభా. మేము భయపడకుండా ఉండగలుగుతాము. చిన్న పిల్లలు తమ తల్లిదండ్రుల దగ్గర ఏ విధంగా ధైర్యంగా ఉంటారో ఆ విధంగా మేము ఉండగలుగుతాం తండ్రి. నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభా. ఈ రాత్రి వేళ తండ్రి మీరు మమ్మల్ని ఇంటికి చేర్చారు తండ్రి. మేమంతా కూడా మా పని స్థలంలోకి వెళ్ళాము తండ్రి. పిల్లలు కాలేజెస్ నుంచి, స్కూళ్ళ నుంచి వచ్చి అందరం కూడా క్షేమంగా తండ్రి ఇంటికి చేరినందుకు ప్రభా నీకు వందనములు. మా కుటుంబ సభ్యులందరితో కలిసి ఆనందించడానికి, సంతోషించడానికి ప్రభా, మరి అన్ని కష్ట సుఖాలు చెప్పుకునేదానికి ప్రభా, కుటుంబ సభ్యులతో కలిసి గడపడానికి మీరు ఇచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి మేము కుటుంబ ప్రార్థనలు మరి వ్యక్తిగత ప్రార్థనలు చేసుకున్నాం తండ్రి. మా తండ్రి దేవా నీకు వందనాలు. మా ప్రభా తండ్రి, అనేకుల కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన అంగీకరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఈ దినము వాక్యం ద్వారా మీరు మాట్లాడుతున్నారు దేవా. మరి 31వ కీర్తన 7వ వచనము చూసినట్లయితే, నీవు నా బాధను దృష్టించున్నావు, నా ప్రాణ బాధలను నీవు కనిపెట్టి ఉన్నావు, కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను అని కీర్తనాకారుడు నీ పైన ఎంతగా ఆధారపడి, ఎంతగా నమ్మి, ఎంతగా నిన్ను ప్రార్థిస్తున్నాడో అదే విధమైనటువంటి ప్రార్థన మేము కూడా చేస్తున్నాం ప్రభా. అవును తండ్రి, మరి ఆ ముందు వచనాలు చూసినట్లయితే, నా ఆశ్రయదుర్గము నీవే, నన్ను చిక్కించుకొనుటకై శత్రువులు రహస్యంగా వడ్డిన వలలో నుండి నన్ను తప్పించుము అని అడుగుతున్నాడు. అవును ప్రభా, మరి మా జీవితాలలో కూడా మా పని స్థలములలో మాకు శత్రువులు ఉంటారు ప్రభా. మా ఉద్యోగ జీవితాలలో మాకు శత్రువులు ఉంటారు. కాలేజెస్లో చదువుకునేటప్పుడు పిల్లలకు నైనా శత్రువులు తయారవుతారు తండ్రి. మా తండ్రి దేవా, ఎంతగానోనైనా వారు మమ్ములను తగ్గించడానికి, మమ్ములను హీనపరచడానికి, కించపరచడానికి, మమ్ములను అణచివేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు మా తండ్రి.
నీవైతే మాకు తోడుగా ఉన్నావు నాయన. ప్రభా, వారు వలలు ఒడ్డుతారు తండ్రి, అయితే మీరు మమ్మల్ని తప్పించే దేవుడే అంటున్నారు. ప్రభా, శత్రువులు తండ్రి ఈ లోకంలో కనిపించేవారు మాత్రమే కాదు నాయన, కనిపించని సాతానుడు కూడా నాయన భయంకరంగా మమ్ములను అడ్డగించడానికి, మమ్మల్ని అణిచివేయడానికి, మమ్మలను మరి నశింపజేయడానికి చూస్తూ ఉంటాడు నాయన. అయితే ప్రభా, మీరు మమ్మల్ని తప్పించే దేవుడు అంటున్నాడు. అందుకే దావీదు చెప్తున్నాడు, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవా నన్ను విమోచించువాడవు నీవే. అవును తండ్రి, మేము కూడా మా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాము మా తండ్రి. మా ఆత్మలు తండ్రి ఎంతో క్షేమంగా ఉంటే చాలు నాయన. ప్రభా నాయన, మీరు మమ్మల్ని కాపాడి విమోచించే దేవుడు ఉంటున్నావు ప్రభా. నువ్వు సత్య దేవుడవు నాయన, నీకు స్తోత్రము మా తండ్రి. మేము నిన్ను నమ్ముకొని ఉన్నాము తండ్రి. వ్యర్థమైన దేవతలను అనుసరించేవారు నాకు అసహ్యులు. ఆ విధంగా మేము జీవించాలి తండ్రి. అవును ప్రభా, ఈ లోకంలో వ్యర్థమైన దేవతలను మరి పూజించేవారు తండ్రి, అనుసరించేవారు అనేకులు ఉన్నారు. అయితే ప్రభా, మేము అలా ఉండకూడదు. ఈ లోకంలో మేము నిన్ను తెలుసుకొని ఉన్నాము. నీవు సజీవుడవైన దేవుడవు. నా కొరకు, మా అందరి కొరకు ప్రాణములు పెట్టడానికి తండ్రి నీ యొక్క ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు నీ లోకానికి పంపించిన దేవుడవు తండ్రి. ఇంత గొప్ప దేవుణ్ణి మేము కలిగి ఉన్నాం కాబట్టి మేము అస్సలు కూడా భయపడము తండ్రి. మమ్మల్ని విమోచిస్తావు తండ్రి. మేము వ్యర్థమైన దేవతలను అనుసరించము తండ్రి. దేవా, నిన్ను మాత్రమే అనుసరిస్తూ నీ పైన మాత్రమే విశ్వాసం కలిగి ఉన్నాము దేవా, నీకు వందనములు. మా బాధను దృష్టించిన దేవా, నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నువ్వు మా బాధను దృష్టిస్తున్నావు. మేము ఏ విషయం గురించి బాధపడుతున్నాము, ఏ విషయం గురించి కష్టపడుతున్నాము, మనసు కష్టపెట్టుకుంటున్నాము తండ్రి ప్రభా, శారీరకమైన బాధలు కలిగి ఉన్నాము మా తండ్రి దేవా, మానసికమైన వేదన కలిగి ఉన్నాము. అవన్నీ కూడా మీరు చూస్తున్నారు. మీకు సమస్తము మీరు సమస్తం ఎరిగినటువంటి వాడు తండ్రి. మా ప్రాణ బాధలను కూడా నీవు కనిపెట్టుకొని ఉన్నావు తండ్రి. మమ్మల్ని చూస్తున్నావు, దృష్టిస్తున్నావు, సమస్తమును నాయన నీవు గ్రహిస్తున్నావు. మా గురించి నీకు సమస్తం తెలుసు కాబట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నువ్వు ఇంత ప్రేమగా మా పట్ల ప్రేమను కురిపిస్తున్నందుకై ప్రభా నాయన, ఇంత ప్రేమగా మమ్మల్ని గమనిస్తూ మమ్మల్ని ఆదరిస్తున్నందుకై నీకు వందనములు మా తండ్రి. నీ కృపను బట్టి మేము ఆనందభరితులమై సంతోషిస్తున్నాం మా తండ్రి. నీకు స్తుతులు చెల్లిస్తున్నాము, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. ఆనందంతో నాయన మేము పొంగిపోతున్నాం. ఎందుకంటే ఇలాంటి దేవుడు మాకుంటే ఇంకా మాకు భయం ఎందుకు ప్రభా. మా బాధలను దృష్టించే దేవుడవు, మా ప్రాణ బాధలను దృష్టించే దేవుడవు, మమ్మల్ని కరుణించి కాపాడే దేవుడవు, మా శత్రువుల ప్రయత్నాలన్నింటినీ విఫలం చేసి మమ్మలను కాపాడే దేవుడవు తండ్రి. నీ యొక్క రక్తపు కంచెను మా చుట్టూ వేసి మమ్మల్ని నడిపిస్తున్న దేవా, నీకే స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, నీ యొక్క కృప ఎలాంటిదంటే ఎప్పుడు కూడా వ్యర్థం కాని కృప ప్రభా, ఎప్పుడు కూడా నైనా ఫెయిల్ అవ్వదు, అన్ఫెయిలింగ్ లవ్ ప్రభా తండ్రి. గొప్ప దేవ, నీకు స్తోత్రం తండ్రి. దేవా ప్రభా, ఇంత గొప్ప రక్షకుడు నీవు మాకున్నందుకు మేము ఎంతగానో నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినమంతా మీరు మమ్మల్ని కాచి రక్షించి కాపాడినట్లే తండ్రి మా ప్రభా ఈ రాత్రి అంతా కూడా కాపాడండి తండ్రి. ఈ ప్రభా మేము ఎంతగానో నైనా క్షేమంగా ఇండ్లు చేరినాం. అయితే ప్రభా ఎవరైనా తండ్రి ఆకస్మికమైన ప్రమాదములకు గురి అయి ఉన్నా తండ్రి, ఆకస్మికంగా నైనా ఏదైనా ఇబ్బందులకు గురి ఉన్నా, అనుకోని అవాంతరాలలో చిక్కుకొని ఉన్నా, అనుకోని సమస్యలలో చిక్కుకొని ఉన్నా అలాంటి వారిని అందరినీ కూడా మీరు కాపాడండి. వారికి కావాల్సిన సహాయంను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ట్రీట్మెంట్ అవసరమైన వారికి ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ అనుగ్రహించండి దేవా. కొంతమంది అయితే ఆకస్మిక అనారోగ్యానికి గురవుతారు, హార్ట్ అటాక్స్ కానీ, మరి ప్రభా మరి పారాలిటిక్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ ఇలాంటివి ఏవైనా సడన్గా వచ్చి తండ్రి ఎంతో కష్టపడుతూ ప్రభా సమయానికి నేను డాక్టర్లు దొరకాలి, సమయానికి ట్రీట్మెంట్ లభిస్తే వారు కోలుకుంటారు ప్రభా. తండ్రి మీరు అద్భుతకరుడు దేవుడా, మమ్మల్ని చూస్తున్న దేవుడు, మమ్మల్ని దృష్టిస్తున్న దేవుడు కనుక తండ్రి ప్రతి ఒక్కరికి తగిన సహాయము ఇమ్మీడియట్గా లభించినట్లుగా కృప చూపించండి. వారిని హాస్పిటల్కు తీసుకువెళ్తున్నటువంటి వాళ్ళని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మీ యొక్క కాపుదల భద్రతలో ప్రతి ఒక్కరిని కాపాడుతూ సంరక్షిస్తూ నడిపిస్తూ పోషిస్తున్న దేవా నీకు స్తోత్రములు. మా ప్రభా, ఈ దినమునైనా ఉద్యోగాలు దొరికినాయని ఎంతో సంతోషంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు ప్రభా. నాయన ఉద్యోగాలు రాని వారి కొరకు ప్రార్థిస్తున్నాము. వారందరూ కూడా తప్పకుండా ఉద్యోగాలు పొందుకుంటారు. లేదా వారికి మంచి మార్గములు చూపించండి, తగిన మార్గములు చూపించి వారి జీవనాధారానికి ఒక తగిన మార్గమును వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా తండ్రి, మరి ఎంతమంది అయితేనైనా వివాహాలు కుదిరినాయని ఎంతో సంతోషిస్తున్నారు దేవా, నీకు వందనములు. అలాంటి వారందరినీ ప్రభా దీవించి ప్రభా మీరు వారిని కాపాడిన విధానాన్ని, వారికి నైనా తగిన సహాయాన్ని చూపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. వారి శుభకార్యాలు వారి ఇంట్లో మొదలు పెట్టుకుంటూ ఉండగా ప్రభా ప్రతి కార్యంలో కూడా నైనా మీరుండి మరి ఆది అంతం నీవండి శుభప్రదంగా జయప్రదంగా జరిగించండి నాయన. మా ప్రభా తండ్రి, ఇంకా వివాహాలు ఇంకా కాలేదని, స్థిరపరచబడలేదని ఎంతమంది అయితే వేదన పడుతున్నారో వారందరి హృదయాలను మీరు తాకండి దేవా. ఎవరు కూడా నాయన ప్రభా నిరాశకు కృంగిపోకుండా, నిరాశతో కృంగిపోకుండా కాపాడి లేవనెత్తండి ప్రభా. మీరు తగిన కాలంలో, తగిన సమయంలో తగిన సహాయాన్ని మీరు వారికి సాటి అయిన సహాయాన్ని మీరు అంగీకరిస్తారు, అనుగ్రహిస్తారని నమ్ముతున్నాము. స్తోత్రం చెల్లిస్తూ వారు కూడా నిరీక్షణతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి ప్రభా. ఐసీలో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. వారి కుటుంబ సభ్యులకు నైనా మీ కాపుదల దయచేయండి. ముఖ్యంగా ఓపికను దయచేయండి, సహనమును అనుగ్రహించండి, ప్రేమ, అనురాగము, ఆదరణ ఇచ్చేవారుగా ఉండడానికి సహాయం చేయండి. మా తండ్రి ప్రభా, వారికి మరి వారిని కాపాడుతున్నారు, రాకపోకలందు తోడుగా ఉంటున్నారు.
మా ప్రభా నాయన ఆర్థిక ఇబ్బందులు ఎంతగా గురి అవుతున్నారో మా తండ్రి వారిని దయచేసి నాయన లేవనెత్తి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా దేవా ప్రభా, మరి కుటుంబంలో ప్రతి కుటుంబంలో కూడా శాంతి సమాధానం అనుగ్రహించండి ప్రభా. మరి భార్యాభర్తల మధ్య సఖ్యత, ప్రేమ, అనురాగం అనుగ్రహించండి. ఐకమత్యం అనే బంధం చేత మా ప్రభా ప్రతి ఒక్కరు కూడా కట్టబడుటకు తండ్రి క్రీస్తు అనే పునాది మీద వారి జీవితాలను కట్టుకునేలాగా, కుటుంబాలను కట్టుకునేలాగా వారికి సహాయం చేయండి. మా తండ్రి ప్రభా, నీ యందు భయభక్తులు కలిగి ప్రభా మనస్పర్ధలు లేకుండా జీవించడానికి సహాయం చేయండి. వస్తాయి ప్రభా, మనస్పర్ధలు వస్తాయి. అయితే తండ్రి ప్రతి ఒక్కరు కూడా నాయన తమలో తామే పరిష్కరించుకొని త్వరగా నాయన పరిష్కరించుకునే కృపను వారికి దయచేయండి, జ్ఞానం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవ, కోపపడుడు కానీ పాపం చేయకుడని మీరు వాక్యంలో చెప్పినట్లుగా సూర్యుడు అస్తమించే వరకు కూడా ఎవరు కూడా కోపం అనేది మనసులో పెట్టుకోకుండా కాపాడమని వేడుకొంచున్నాం. ఈ దినం తండ్రి మేము మాటల ద్వారా, తలంపుల ద్వారా, క్రియల ద్వారా ఎవరికైనా నాయన హాని కలిగించే రీతిగా మేము చేసి ఉంటే దయ ఉంచి మమ్మల్ని క్షమించండి. మా అంతరంగములను శుద్ధిపరిచే దేవుడవు, మా హృదయములను శుద్ధిపరిచే, పరిశోధించి శుద్ధిపరిచే దేవుడవు. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. మా హృదయాలను శుద్ధీకరించుము దేవా, మమ్ములను నీ కొరకు వాడుకొనమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి మా పట్ల ఎవరైనా ఆ విధంగా ప్రవర్తించి ఉంటే వారిని మేము క్షమిస్తున్నాము. ఎప్పుడు కూడా నాయన ఆ విధంగా తలంచుకోము ప్రభా, మా హృదయంలో దానిని పెట్టుకోము. మా ప్రభా, సూర్యుడు అస్తమించే వరకు నాయన ఆ కోపం కానీ ఆ పగ ద్వేషం అలాంటివి మేము పెట్టుకోకుండా తండ్రి నీ పైన ఆధారపడి ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మేము ఎప్పుడు కూడా అలాంటివి మా హృదయాలలో పెట్టుకుంటే మాకు సంతోషం ఉండదు, సమాధానం ఉండదు. మరి ప్రభా, మరి ప్రశాంతత ఉండదు నాయన, ప్రశాంతమైన నిద్ర కూడా పట్టదు నాయన. అలాంటి పరిస్థితిలో మేము ఉండకుండా మమ్మల్ని కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. పగ తీర్చుట నీ పని కదా ప్రభా. మా పట్ల ఎవరు కీడు తలంచినా, ఎవరు కీడు తలపెట్టినా, మమ్మల్ని అణిచివేయడానికి ఎవరు ప్రయత్నించినా, ఏ శత్రువు మా పైన దాడి చేయాలని ఆలోచిస్తున్నా సమస్తమును తండ్రి నీవు అద్భుతంగా కంట్రోల్ చేయగలిగిన శక్తిమంతుడు ప్రభా. మా తండ్రి దేవా, హామాను అనుకున్నాడు ఉరి వేయాలని, మొర్దెకైని ఉరి తీయాలనుకున్నాడు, కానీ అతనే ఉరి తీయబడ్డాడు. ఎంత అద్భుతంగా నీవు ఆ విధంగా నీ యొక్క కార్యములు జరిగించావో మరి ప్రభా, బైబిల్ గ్రంథంలో మేము చదివినప్పుడు ఎంతో అద్భుతంగా మేము గమనిస్తున్నాము ప్రభా, తెలుసుకుంటున్నాము తండ్రి. నీకు వందనములు మా తండ్రి దేవా. అలాంటి గొప్ప దేవుడవు తండ్రి, సజీవుడైన దేవుడవు, మమ్మల్ని చూస్తున్న దేవుడవు తండ్రి, నీకు వందనాలు మా తండ్రి. ఈ రాత్రి ఎవరెవరైతే ప్రయాణాలు చేస్తున్నారో వారిని క్షేమంగా వారి వారి గమ్యస్థానానికి చేర్చండి. డ్రైవింగ్ చేస్తున్నటువంటి వారికి అప్రమత్తత అనుగ్రహించండి మా ప్రభా తండ్రి. వాహనాలపై నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షిస్తున్నాము. నీ పరిశుద్ధ దేవదూతల కంచెను వారికి అనుగ్రహించండి మా తండ్రి దేవ. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సెస్ను ప్రభానైనా, ఇంకా సైనికులను మరి పోలీస్ శాఖ వారిని, ఇంకా ఎవరెవరైతే నాయన నైట్ డ్యూటీలు చేస్తున్నారో వారిని అందరినీ కూడా మీరు కాపాడండి, కాపుదలగా ఉండండి, నీ సేవకులను ఆశీర్వదించండి. అనేకులు ప్రభా అనేకుల కొరకు ప్రార్థనలు చేస్తున్నారు, విజ్ఞాపన ప్రార్థనలు చేస్తుండగా వారిని బట్టి నాయన నీకు వందనములు స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, మేము కూడా ఈ విజ్ఞాపన ప్రార్థనలు ఈ విధంగా చేయడానికి మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం మా తండ్రి దేవా. మరి రాత్రి వేళ తండ్రి ప్రార్థనలు యాచనలు మేము నీకు సమర్పిస్తున్నాము తండ్రి, మమ్మల్ని అంగీకరించండి దేవా. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడై ఉండమని ప్రార్థిస్తున్నాం. మా సమస్తమైన ఆలోచనలను పక్కన పెట్టి నాయన రేపటి దినానికి మేమేమి ప్రణాళికలు వేసుకున్నామో వాటినన్నింటినీ పదిలంగా దాచుకొని ప్రభానైనా మీరు మమ్మల్ని నడిపిస్తారని విశ్వాసంతో నీ పైన ఆధారపడుతున్నాము తండ్రి. ఈ రాత్రి నిద్రించినప్పుడు పడకల మీద పరుండినప్పుడు కూడా మేము నీ యొక్క వాక్యంను ధ్యానించే కృపను దయచేయండి ప్రభా. నీ నామం ఎంత గొప్పది నాయన, ఉన్నతమైన నామం తండ్రి. ఆ నామమును బట్టి మేము నీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. రాత్రినైనా మమ్మలను మేము మా ఆత్మలను మా శరీరం నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి ఎప్పుడు ఏమి జరిగినా తండ్రి మేము నీకే నాయన ఘనత మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాము. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాయన. ఈ రాత్రి నిద్రించేటప్పుడు మీరు మమ్మల్ని కునకక నిద్రపోక మమ్మల్ని కాపాడే దేవుడవు మా ప్రభా తండ్రి. మాకు ఎలాంటి అపాయములు కానీ ఆకస్మిక ప్రమాదములు కానీ కలగకుండా కాపాడే దేవుడవు. రాత్రి వేళ కలుగు భయాలకు కానీ మరి ఎలాంటి దుష్ట శక్తులకు కానీ మేము భయపడకుండా మమ్మల్ని కాపాడండి దేవా. నీ పరిశుద్ధ దూతలను మాకు కంచెగా ఉంచినందుకు, కాపుదలుగా ఉంచినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మంచి నిద్రను అనుగ్రహించండి, దుష్ట స్వప్నాలు కలగకుండా కాపాడండి తండ్రి. మరి ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా, దొంగల భయం లేకుండా కాపాడండి తండ్రి. ఉదయకాలం నాయన మేము సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి మరి మీరే మాకు కృప చూపించి మమ్మల్ని నడిపించమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.